నీడలేక ఉంటా నీడలేక
తినడానికి లేక ఈ గుర్రెక దాసుడు గురురాజమ్మ దాసుడు ఒక కుర్రాక తీసుకుని ఎర్రక తీసుకుని
ఓ గుడిగా కట్టుకున్నదండి. కొన్నిగా ఏర్పరిచింది మహాతల్లి.
ఒక గొంతుగా కట్టుకుంటండి.
అవునా?
గొంతుగా కట్టుకుని కోడి ఎలా కడుగుతుందయ్యా?
ఆ అదే మాదిరిగా మహాతల్లి అనుకుంటుందంట.
అదే మాదిరిగా గొంతు కట్టుకుని అయ్యో సన్నమాబో తల్లి అడుగుతున్నారా అలగనగా లేనప్పటికయ్యా అయ్యో పోనానే పోగొట్టు సౌతీకి వాగుట్టు సల్లాగా పెట్టింది.
ఆహా ఆరు భాషలు అడిగిందంట. ఆహా
తలగోగుట్టు సౌతగా గుట్టు అమాసగా గుట్టు కోడి ఎలా కడుతుందిరా?
అందంగా పెట్టుకుని అదే విధంగా మహాతల్లి మూడు
నాయనగా నాయనా మూడు గుళ్ళు పెట్టి ఏం చేస్తా?
ఆరు భాషలు అడిగిందంట.
అడిగినప్పటికీ బాబా పోతులు గుడ్డు జారిపోయిన గుడ్డు ఏమి జరిగింది? జారిపోయి కింద పడగానే కింద పడింది. ఇటువంటి పురమండలమైందట, పైపైన
ఆకాశం అయిందట.
ఆకాశముగా అయిందట.
అవును, సూర్య చంద్రుగా కాయించింది మహాతల్లి.
అందరూ సందమామ సూర్య చంద్రులుగా కాంచిందట.
అవును,
కానీ రస్తాలన్నీ కూడా
బాగా సముద్రానికి ఏళ్ళుగా సృష్టించింది మహాతల్లి.
అయ్యో అయ్యో నేను మూడు గుడ్లు పెట్టానా?
ఓహో, అందులో గుడ్డు వృధాగా పోయిందా? రెండు గుడ్లున్నాయి, జాగ్రత్తగా కాపాడుకోవాలని.
ఈ రెండు గుడ్లు ఎలాగైనా సరే అలాగే తల్లిగారు అయ్యో రెండు గుడ్లు వేదారా అలగనగా.
ఆహా ఆరు భాషలు అడిగిందటండి.
గుడ్డు గుడ్డు జరిగింది. పారిపోయి కింద పడగానే అగ్ని, వాయవ, నీరు, పంచి బోతలని కూడా ఈ కలియుగంలో వెళ్ళిపోయామా. నేను మూడు గుడ్లు పెట్టానా? మూడు గుడ్లలో రెండు గుడ్లు త్వరగా పోయాయి.
అవును, ఉంటుంది కదా.
ఇంకా ఒక గుడ్డు పోయింది. ఈ గుడ్డు ఎలాగైనా సరే ఈ తల్లి గారు ఏం చేస్తున్నా?
అవును, ఎక్కడ కాపాడుకోవాలని. ఆహా, ఏం చేస్తా?
ఒడ్డు గుడ్డు పోయమ్మా,
ఆరు మాసాలు అడిగిందానండి.
అడిగినప్పటికీ నాయన ఒంటి గుడ్డులోని ఎవరా పోటారు?
ఆహా,
విష్ణుడు గారి
ఆహా, ఆహా, విష్ణు, ఆహా,
గుడ్డులో రండి బ్రహ్మ, విష్ణు, శంకరుడు, అలాగా ముగ్గురు త్రిమూర్తులు కలియుగంలో జన్మించారట.
అవునండి, విష్ణు, ఆహా, అవునవును, అవును,
బ్రహ్మ, నువ్వు, శంకరుడు, ముగ్గురు త్రిమూర్తులు జన్మించారటండి. ఈ ముగ్గురు కొడుకులు ఎలాగన్నా సరే
ఆ తీర్పు ఉండాలని మహాతల్లి.
తీర్చిదిద్దాలి, పెంచాలి, పెద్ద చెయ్యాలి.
అవును, ఆ, అవునవును, ఆహా, అవును, ఏం చేస్తున్నా?
ఈ ముగ్గురు కొడుకుల్ని దగ్గర తీసుకుని ఈ అర్జితమ్మ ఏమి చేస్తున్నాయ్యా?
ఆ రసన్న రండమ్మా, రండ్ర బాబు, మంచి చదువు వస్తుంది మీకు. రండ్ర బాబా గోమని మంచి పిల్లలు వస్తారు రండ్రా,
మంచి చదువురాదా?
చదువు వస్తుంది రండ్ర బాబు. రామసేన ఇంకొకరు రండమ్మా.
దండ్రా బాబు,
అందంగా వస్తే అసలు కొడితే లోపలికి ఒక్కరు రాలేదు, పరిగెట్టేది ఉన్నాడే.
మన కుర్రోళ్ళు ఉండాలిరా, కుర్రోళ్ళు ఇంట్లో కుర్రోళ్ళు ఉండాలి, ఇద్దరు ఒకళ్ళు ఉండాలి. ఏ రావట్లేదా
పోలేరు బాబు.
అసలానే? ఈ ముగ్గురు కొడుకుల తల్లిగా రాజ్యతమ్మ ఎలాగన్నా సరే తీర్చిదిద్దాలి, పెంచి వేయాలి.
ఆహా, తీర్చి అవునవును, ఆ, ఆహా,
ఈ ముగ్గురు కొడుకుల దగ్గర తీసుకుని సిగాయ మగాయ
అవునే,
జగాయ జమత్రి నలుగురి పేరమ్మ.
ముగ్గురు కొడుకుల తల్లి గారి దగ్గర తీసుకొచ్చి ముగ్గురు కొడుకులకి దానం చేయించాలి.
తీసుకొచ్చి అవునవును ఆ తీసుకుని ఆ
అలాగనే తల్లిగారు ఈ ముగ్గురు కొడుకుల దగ్గర తీసుకుని చక్కగా దానం చేద్దామని యోసిగాయ బాగాయ పిల్లారుని
అవునా
జగాయ జాపత్రి నలుగురమ్మ గాయ మగాయ సెగల్లారుడా
పెట్టుకుందంట.
నీరు తానాలు చక్కగా చేసి చక్కగా చేసి నీరు తానాలు వేగంగా చేసి వేగంగా చేసి నీళ్ళు తానాలు నీళ్ళు స్థానాలు ముగ్గురు కొడుకుల దగ్గర తీసుకుని ఈ తల్లిగారు ఆయన మూడు బొట్టులు ఆయన గోరు బొట్లు పెట్టేదట.
చక్కగా చేయించి ఏకంగా చేయించి ఆహా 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 అవునండి.
గోరు బొట్లు పెట్టి ముగ్గురు కొడుకులకి ఇప్పుడు బెదిస్తమ్మా ఎడవేపు తీసే
ఆహా ఆహా అవునా
ఎడబెదిస్తమ్మా ఏ తీసే కొడుకుల ముగ్గురు దగ్గర తీసుకుని అయ్యో కొడుకులండా తల్లోయమ్మ ముగ్గురు కొడుకు తల్లి గారి దగ్గరకు వచ్చారు.
ఆహా
కనిపించి కూడా తిప్పుకుంటే తల్లి మా రాజ్యాలు మాకిస్తే
పెద్దవాళ్ళు చేసేవమ్మా మరే తల్లి మేము ఏర్పాటు చేసుకున్నాము తల్లి.
అలాగే ముగ్గురు కొమ్మలకు రాజ్యాలు పని పెడుకోయమ్మ.
అలా బ్రహ్మణులు పెట్టి
ఆ పెద్దవాడు బ్రహ్మదేవుడు రాసిచ్చిందండి, చిన్నవాడు ఆదిష్టవతి రాసిచ్చింది.
వైకుంఠం అని పేరు పెట్టి, కైలాసం అని పేరు పెట్టి
ఆ చిన్నవాడు గౌరీ శంకరుడు రాసిచ్చింది.
ఎవరి రాజ్యాల వారికి ఎవరి రాజ్యాల వారికి పంచిపెట్టిందట.
ఏ రాజపాలు చేసిందంట. అవునవును, వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు.
ఎవరి రాజ్యాల వారి ఎవరి భూముల వారి అప్పటి వరకు ముగ్గురు కొడుకులుండ్రా.
తల్లిగారి దగ్గర ఉండేవారేమో.
కాబట్టి ముగ్గురికి పెట్టిన తర్వాత
ఆహా, దిగులు తగులు ఉంటే తల్లి తెలియదటండి.
లేకపోతే
ఆ రోజు పస్తులు ఉండేది మహాతల్లి.
పస్తుండిపోయిందట.
అవును, తల్లిగారి దగ్గర లేక
ముగ్గురు కొడుకులు చిన్న చిన్నంత
ఒంటికి పెట్టింది యారా.
ఒంటరిగా తినేస్తుందేమో.
అవునవును
చిన్న తిండిలో కామం అనేది గుర్తుకొచ్చేదటండి.
అవునవును.
ఒంటరిగా తినేసినప్పటికీ క్రమం గుర్తుకొచ్చి రావులు పొలం వేలు కొట్టంట, ఎలిసేరు వెళ్ళిపోతుందట.
ఆహా ఆహా అబ్బా అలాగా.
ఎలాగా కామమా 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 రతమా కామమో కామమా అలాగని ఊరి మీద పడి తిరిగేస్తుందటండి.
అవునవును
తల్లిగారికి ఆలోచన కలిగిందట.
అవునా.
అరే నాలో ఉన్న క్రమం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని ఒక నరినవాడు పుట్టుంటే
ఓ అంటే పైన దేవలోకంలో కానీ ఒక జీవన్నావాడు పెరుగుంటే,
నా కామం తీరుతురు. ఒక నరినవాడు పుట్టగా నా కామం తీర్చడానికి నేను ముగ్గురు త్రిమూర్తులు పుట్టించారు.
అవును కదా, ఓ జీవన్నావాడు పెరక్క ఎవరి వల్ల అవుతుంది?
ముగ్గురు దగ్గరికి వెళ్తే
అవును కదా, ఎవరో వల్ల వృక్షాలు తెచ్చుకుపోతారా?
అడుగులను మర్చిపోయి బ్రహ్మ చేరుకుని బ్రహ్మదేవుని పట్టుకుని అంటుంది, బ్రహ్మ
ఎవరి బ్రహ్మ
బ్రహ్మ బ్రహ్మదేవుడు పెట్టుకొని బ్రహ్మదేవుడు అంటున్నాడు.
మీద మీద వస్తుందట. ఏమని?
ఏమంటున్నారా?
ఆహా,
అమ్మా తప్పమ్మా నా తల్లి, తప్పమ్మా తల్లి, వద్దమ్మా నా తల్లి, వద్దమ్మా తల్లి,
అవునా, తల్లి
తప్పమ్మ వద్దమ్మా.
వద్దమ్మా వద్దమ్మా.
నువ్వు చూస్తే నా కన్న తల్లివు, నేను చూస్తే
అవునవును, నీ కన్న కొడుకునమ్మా.
నీ కన్న కొడుకునమ్మా.
అవునమ్మా,
అమ్మా, ఏ తల్లైనా కొడుకుని కన్న తల్లి క్రమం తీర్చమని అడుగుతుందా?
అడగదమ్మా.
అడగదమ్మా.
అవును, నేను తీర్చే కోరిక కాదు.
నువ్వు అదే మాట కాదు, తీర్చే కోరికదన్నారు.
అవును, ఓ ఎలా పెరిగేవో
శ్రీ బ్రహ్మ, నువ్వెలా పుట్టేవో నేను ఒక్కసారి చెబుతాను.
చెప్పు.
ఏ బ్రహ్మ, ఏ పుట్టేలో పుట్టేవు, పుట్టు నాకు బిడ్డ,
అవునా,
ఏమనబలికి మామలకి తప్పు లేదు. బ్రహ్మ, నువ్వు నా యొక్క గర్భములో పుట్టలేదయ్యా, నా ఒక్క గుడ్డులో పుట్టావు.
ఆహా, అవునవును, నువ్వు నాకు వరుసకు మనవడవుతున్నావు.
గుడ్డు నాకు బిడ్డ, వరుసకు మనవడవుతావు నాయన. నా గర్భాన్ని జన్మిస్తే నా కొడుకు అవుతావు, నా గుడ్డులో పుట్టావు, గుడ్డే వరుసకు మనవడవుతున్నావు.
అవునవును, అవును అవును, నా బిడ్డ అయ్యింది. అవునవును, వై తప్పు లేదయ్యా.
మనవడికి మామకి కాబట్టి
ఆహా,
బ్రహ్మదేవుడు మాత్రము కళ్యాణం పోలేదట.
ఆలకిస్తలేదట. అవును, ఇలా మీద ఉండకూడదని
ఇలాంటి కొడుకు అక్కడక్కడ బ్రహ్మదేవుడు పూర్తి చేశారు. గోయమ్మ బ్రహ్మదేవుడు పూర్తి చేసి తల్లి గారు ఎక్కడికి వెళ్ళిపోతుందిరా?
ఎక్కడిగా?
వైకుంఠ పట్నాలు.
వైకుంఠ వెళ్ళినప్పుడు వైకుంఠంలో భగవంతుడు దేవుడు ఆదిశుడు చూశారు.
అవునా?
అరే బ్రహ్మట వెళ్ళిందా?
బ్రహ్మదేవుడు కాదన్నాడు, పూర్తి చేసింది.
బ్రహ్మదేవుడు మా అన్నయ్య కాదన్నాడని కళ్యాణం ఒప్పుకోలేదని మా అన్నయ్యని పూర్తి చేసింది.
అవును కదా?
నా దగ్గరకు వస్తుంది, నన్ను క్రమం తీర్చమని అడుగుతుంది.
అవునవును అవును.
నేను తీర్చనంటాను. తీర్చనంటే నన్ను బూడు చేస్తుంది.
ఆ అవును కదా?
నన్ను కాని బూడు చేస్తే
ఈ సృష్టి అన్న ఎంత లేకుండా పోతుందేమో.
నీ సృష్టి అనేది దానికి అర్థమే ఉండదు.
అవును కదా?
అక్కడ శంకరుడు ఆదివిష్ణుడు అంటున్నారు,
ఓ
నీలో ఉన్న క్రమం తీర్చాలంటే నేను అర్హుడే కాదు, అదుగో కైలాసమందున మా చిన్న తమ్ముడు శంకరుడున్నాడు, వారి దగ్గరికి వెళ్ళు, నీలో ఉన్న క్రమాన్ని వారు తీరుస్తాడు అమ్మ అన్నాడు.
అంటే అవునమ్మా. ఆహా అవునవును అవునవును అవును.
అప్పుడే తల్లి గారు శంకరాదిష్టి పట్టు పెట్టి ఎక్కడికి వెళ్ళిపోతుందిరా?
ఆ ఎక్కడగా?
అయ్యో కైలాసం అట్లాడే కైలాసం చేరుకుందండి.
ఆహా
కైలాసంలో భగవంతుడు శంకరుడు చూశారు.
చూసి హరి హరి.
అయ్యో బ్రహ్మట వెళ్ళిందా? బ్రహ్మదేవుడు కాదన్నాడని బ్రహ్మదేవుడు పూర్తి చేసింది.
అవునా? అవును కదా?
వైకుంఠం వెళ్ళింది.
అవునవును.
వైకుంఠంలో మా అన్నయ్య
నా వద్దకు పంపించాడే, నన్ను కూడా పూర్తి చేసిన మహాతల్లి.
నేను కాదంటారు, నన్నే బూడు చేస్తుంది.
ఆ ఈ సృష్టి అన్న గారికి అర్థం లేకుండా పోతుంది.
నన్ను కాని బూడు చేస్తే తల్లిగారిని వద్దకెళ్ళాడు శంకరుడు.
అవును.
అంటున్నాడు,
ఏమై?
తల్లి
అవునా?
ఈ అర్ధరాత్రి వేళ ఎందుకు శంకర దగ్గరకు వచ్చిన కారణం అంటావా? కట్టరా నా కొడుకా పాలు దాటారు పాలు దాటారా నా కొడుకా.
శంకర పరమేశ్వర, నువ్వు నా మెడలో తాళిగట్టు, నన్ను నీ భార్యగా స్వీకరించు.
ఓహో అవును అవునవును.
అలాగంటుంటే శంకరుడు అంటున్నాడు, అమ్మా నీ మెడలో తాళిగట్టాలంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదమ్మా.
ఆ ఏమని? ఓ అంటే అవునమ్మా.
నీ దగ్గర చూస్తే మూడు మైళ్ళు ఉన్నాయంటున్నాడు.
ఓ అవును.
ఓ శంకరా పరమేశ్వర, నా దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయా?
ఆహా అవునమ్మా.
నాకు తెలియని మైళ్ళు నా దగ్గర ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడిగింది.
అవును.
బాబు అమ్మా నీ దగ్గరికి ఎలాగొచ్చినాయి తెలియదా?
ఓ ఆహా చెప్పమ్మా.
చెప్తాను చూడు.
ఆహా ఓహో
ఈ కలియుగంలో గాని పైన దేవలోకంలో గాని ముందేగా ఎవరో జన్మించక ముందు ఈ కలియుగ ముందు నువ్వే జన్మించావమ్మా.
అవునవును. నువ్వే పుట్టేవు తల్లి. అవునమ్మా.
అంటే చనిపోయినప్పటికన్నా
ఆ బురుడు మైన చాలా ఎక్కువమ్మా.
ఆడవారికి పురుడు మళ్ళీ చాలా ఎక్కువ.
అవును.
ఈ పురుడు మళ్ళీ ఎక్కడ మాపుకొని తెలుసా?
ఆహా ఇలా బాలచంద్ర స్నానం చేసేస్తే నీ కామవృక్ష తీరుస్తానమ్మా.
ఏడేడు సముద్రాలు. బాబు రెండేమిటి అడిగింది.
ఓ అవును.
అమ్మా ఆడవారి ప్రసూతవుతారు, అది కూడా ఈ మైలు కూడా
ఓహో ఆ అవునమ్మా. అది మైలే తల్లి. ఏడేడు సముద్రాలు ఎనిమిదో సముద్రాలకు వెళ్ళి స్నానం చేసి రావాలి తల్లి.
వస్తే నీ మెడలో తాళికట్టి బాబు మూడేమైతే అడిగింది.
నిన్ను పొందుతానమ్మా. ఓ అవునా.
అమ్మా చెల్లిపోతాం కూడా చచ్చిపోతాం కూడా మైలే తల్లి.
ఓహో అది కూడా మైలేనమ్మా.
ఈ మూడు మైళ్ళు
అవునమ్మా. ఏడే సముద్రాలు స్నానం చేస్తే నీకు ఆవృక్షాలు తీరుతానే తల్లి.
ఆ మాట పడిన తల్లి గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఎక్కడగా?
స్థానానికి వెళ్తుందో శంకరుడు చూసి తల్లిని పిలుచుంటున్నారు.
ఏమని?
ఓయే గంగా, అదిగో చూడు మా అమ్మ నీ గంగా నది తానానికి వస్తుంది.
ఆహా
మా అమ్మ వచ్చి నీ గంగా నదిలో తానం చేస్తుంది.
అవునవును.
మా అమ్మ తాను నీ గంగా నదిలో నిజంగా తానం చేస్తే ఈ గంగా నదితో కూడా
ఆహా పుట్టి మైలైపోతుంది గంగా.
అందుచేత నువ్వు మా అమ్మకు దొరకకుండా
ఆ దూరంగా పారిపో.
దూరంగా వెళ్ళిపో గంగా అన్నారు. ఆ మాటలు పడిన గంగాదేవి వెనక్కి వెళ్ళిపోతుంది.
అవునవును. ముందు పరిగెడుతుంది. అవును.
ఆదిశక్తమ్మ
వెనకాల తోడుకెళ్ళిపోతుందంట.
దాక్కుందామంటే ఎక్కడా చోటు లేదట.
ఎక్కడా చోటు లేక. అవును.
శంకరా
శరణమయ్యా.
చిన్నమయ్య అన్నదట.
అవును.
శంకరుడు వచ్చారు.
ఆ ఓహో
పొయ్యి గంగా, నిన్ను నా అమ్మకు దొరకకుండా వచ్చి శంకరా
దూరంగా పారిపోమన్నాని శరణమయ్యన్నావు.
శరణమన్నావు, తానేమిటన్నారు.
అవును.
అయినా శంకరా, మీ అమ్మకు దొరకకుండా చాలా చాలా దూరం వెళ్ళాను.
ఆ
మీ అమ్మ భూమికి ఆకాశాన్ని నాలుగు చాపుకొస్తుంది.
అవునవును.
మీ అమ్మను చూస్తే భయమేసేస్తుంది బాబు.
అవునవును.
తిరుపతిలో చంపటి గంగాధర చేయ కట్టుకొని అలా సెగల బంధించారు గోయల్ల.
ఆహా
గంగాధర సెగల బంధించారు. ఈ తల్లిగారు స్నానం చేద్దామంటే ఎక్కడ నీరు లేక ఈ తల్లిగారు ఏం చేస్తున్నా?
ఎక్కడ నీరన్నది లేక ఆహా
ఈ అబ్బాయి బాబోయమ్మ నేను పడవలేరమ్మో, నేను పడవలేరమ్మా తల్లు. ఆదిశక్తి బాధపడడం శంకరుడు చూశారు.
ఆహా
అరే తల్లిని బాధ పెట్టకూడదు, తల్లిని బాధ పెడతారా?
అవును. ఆ ముందు ముందు కలియుగంలో పుట్టగతులు లేకుండా పోతాయటండి.
అక్కడ కోనేరు సిట్టించారట.
అవును, ఎక్కడ ఉంది ఇవాళ పాతి ఎకరాల గడ్డి మెట్ల తేరైంది.
కోనేరు చూస్తే మన ఆదిశక్తి చూస్తే స్నానం చేద్దామంటే
ఎక్కడ చూడలేదు మహాతల్లికి.
ఏ చోటు లేదట.
అవును.
ఆడవరనని నమ్మకం పశురాశులు తానం చేస్తే అందు శృంగారంగా ముత్తాబవుతారా.
ఆహా
ఏ మాదిరిగా ముత్తాబాయి శంకరుడి దగ్గరకు వచ్చేదట.
అవును.
శంకరుడి వద్దకు వచ్చి శంకరా కాలాహార తానం చేసిన దగ్గరకు వచ్చారు.
ఆ
అది కాబట్టి
అవునవును. ఆ
ఓయి శంకరా, వడివిడ తలహార తానం చేసి వచ్చాను కాబట్టి కట్టరా నా కొడుకు అమ్మా, నీ వెడలో తాళి కట్టాలంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
అంటే లేదమ్మా, సర్వశక్తులున్నాయమ్మా.
నీ దగ్గర చూస్తే ఏమిటయ్యా అని అడిగింది.
అవును.
అమ్మా, నీ చేతులు గయేసులు చూస్తే
ఓ నాకు చాలా భయంకరమైన తల్లి.
అది నాకు కావాలి అని అడిగింది.
అవునవును.
గయసలం తీసి అమ్మా చూసేవా, నీ చేతిలో యాభై చూస్తే
శంకర చేతికిచ్చిందటండి. ఓ ఆహా అమ్మా చాలా భయంకరంగా ఉందమ్మా.
నాకు కావాలని అడిగింది.
అవునవును.
యాభడు తీసి
శంకరుడికి ఇచ్చింది మహాతల్లి.
అమ్మా నీ తలకొరలు చూసేవా?
అమ్మ శిరసగానికి సిరిబాధల్లాగా దిగబడిపోయినాయి.
నీ తలకొరలు నాకు కావాలి అని అడిగాడు.
అవునవును శంకరుడికి ఇచ్చిందంటండి.
తలకొరలు తీసి అమ్మా నటను చూసేవా?
ఆ మూడొక్క నేత్రం ఉందమ్మా.
అది నాకు కావాలి అని అడిగాడు.
అవునవును శంకరుడికి ఇచ్చింది మహాతల్లి.
మూడెడత తీసి శంకరుడు ఏమడిగినా సరే
మహాతల్లి కాదనకుండా వచ్చిందటండి.
కామంతో కొళ్ళు మూసిపోయిందేమో.
ఆ మహాతల్లి అన్ని ఇచ్చిందట.
శంకరుడు ఏమడిగినా గాని ఆధారకొండ ఇచ్చేస్తుందట.
అవును
శంకరుడికి బలం ఎక్కువైపోయింది.
అవునండి, బలం తక్కువైపోయింది మహాతల్లికి.
ఆదిశక్తికి శంకరుడి వద్దకు చేరుకుంది.
ఆ ఓ
శంకర, నువ్వు అడిగినట్టే నా దగ్గర నా సర్వ చేతులన్నీ కూడా కామంతో నీ దగ్గరకు వచ్చాను.
నీకు దారపోసానయ్యా. అవును ఆ
అందుచేత కట్టారానమడులో తాలుగా
రెండు పొందవయ్యా ముందు గడియాలు.
మా నీ మెడలో తాళి కట్టాలంటే నువ్వు చూతేనమ్మా ఏడు కాళ్ళ కొడుకు, నేను చూతేనమ్మా ఏడు అడుగులు
నిన్ను పొందాలంటే అవునా?
అమ్మా నీ మెడలో తాళి కడదామంటే నీ మెడ నాకు అందుతలేదు.
అవునమ్మా.
అందుచేత నువ్వు వంగవేరా కళ్ళు తలగడతానమ్మా తలగడతానమ్మా. శంకరుడు చూశారు.
అవును ఎలగడకూడదని.
ఇలాంటి తల్లి గారు ఇలా ఆయన శంకరు కోపం వచ్చి ఎండి వేతినేసి వేలంట కొట్టి
ఆహా ఆహా అవునే
పైనే వేతినేసి పక్కన పోతేర్రా. ఆహా వీడు పెట్టనేసి పెట్టనేసి అక్కడికక్కడే మాయాదేశే ఆదిశతమున పూర్తి చేశారండి.
వినబట్టి పక్కన పెట్టి ఆహా అవును
ఆదిశతమున పూర్తి చేసి బ్రహ్మపట్నం వెళ్ళారట.
ఆహా అవునవును మహావిష్ణువుతో తీసుకొచ్చారు.
బ్రహ్మదేవుని బతికించారట. వైకుంఠపట్నం వెళ్ళారు. ఈ ముగ్గురు తమ్ములు
ఆ తల్లిగారిని మూర్తి చేరుకున్నారు.
తల్లిగారు ఉన్న బోర్డు దగ్గరికి వచ్చారు.
అవును ఆ నాలుగు బాగా వేశారండి.
తల్లిగారు బోర్డుని ఇలాగ నాలుగు పోగులు పోసారట.
అవును ఆ ఆహా.
నాలుగు పోగులు పోసి బ్రహ్మదేవుడు నట్టన రాత్రులు రాస్తున్నాడట.
అవును.
శంకరుడు ప్రాణం పోస్తున్నాడట.
అవును.
ఆది విష్ణుడు బ్రహ్మదేవుడైతే ఎన్ని చేసి ఆరు పన్నెండు సంవత్సరాల అంటే సరస్వతిదేవయింది.
రాతలు రాస్తా ఉన్నాడట. బిడ్డలు పుట్టాడు. అలాగ వార్త అయిందండి. ఆ అవును.
సరస్వతి దేవుని పెద్దవాడు
బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకున్నాడట.
బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని అలా బ్రహ్మపట్నం తీసుకెళ్ళడు పోయావా.
ఆ
బ్రహ్మపట్నము రెండవ దగ్గరికి వెళ్ళారు.
పెద్దవాడు బ్రహ్మదేవుడు వెళ్తున్నాడు. ఆ బిడ్డలు పుట్టారు.
ఎన్ని వేత తీసి ఆరు పన్నెండు సంవత్సరాల అంటే లక్ష్మీదేవి అయిందట.
అలాగ వార్త అయిందట. అది లక్ష్మీదేవి అయిందండి. అవును.
లక్ష్మీదేవి రెండో వాడు
ఆది విష్ణుమూర్తి కళ్యాణం ఆడుకున్నాడు.
ఆదిష్ట కళ్యాణం చేసుకుని అలా వైకుంఠపట్నం తీసుకెళ్ళాడు గోయవా.
ఆ
వైకుంఠపట్నం ఆదిష్టుడు వెలుగుతున్నారండి.
అవునండి.
మూడో దగ్గరికి వెళ్ళారు.
అవును.
ఇలాంటి ఎన్ని పెట్టింది తీసి ఆరు పన్నెండు సంవత్సరాల అంటే పార్వతమ్మ అయింది.
బిడ్డలు పుట్టారు. బాగా వార్త అయింది. అవునండి.
పార్వతుడు చిన్నవాడు ముగ్గురు ముగ్గురు భార్యలకు స్వీకరించారు.
శంకరుడు కళ్యాణం చేసుకున్నాడు. మూడు భాగాలు తీసుకున్నారు. అవును.
ఒంటరిగా తల్లిగారు పోగిండిపోయింది.
ఒక పోగుడు పోయింది. అవునవును.
చూసావా అమ్మ కామము కామం అంటే కన్ను మూసింది.
అవునవును.
అమ్మ కామం తీర్చాలి.
ఆహా.
ఆడవారు ఎలా ఉంటారా?
అదే రంగా బొమ్మ సృష్టించారు.
అంటే మాదిరిగా బొమ్మను చుట్టించారు.
అవును.
బొమ్మ కాళ్ళు చేతులు పెట్టారు.
ఆహా.
ఒళ్ళులా నేత్రాలు పెట్టారు. బొమ్మను కుర్చీలో కూర్చోబెట్టారు.
అవును.
కుర్చీలో కూర్చున్న బొమ్మ కూర్చున్నట్టుంటుందా?
ఆహా. ఏమంటుందా?
అయ్యో కామా కామమా కామమా. కామము కామమా ఆరము ఆరమా అలాగని కళ్ళు తిరిగేస్తుందటండి.
అక్కడ
భగవంతుడు అగరత్తులించమ్మ కామమో కామం అంట ఊరి మీద కళ్ళు తిరిగేస్తుందంట.
అంటూ అవునవును.
భగవంతుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న కామాన్ని ఎలా తీర్చాలో
ఏమని? ఓ ఆ ముగ్గురు అన్నదమ్ములకి తెలియకమ్మా ఒక్కొక్క నాలుగు భాగాలు వేసామమ్మా.
నీ బూర్దని నాలుగు భాగాలు చేసి అందులో మూడు పోగులు తీసుకుని.
ఆహా. మీ ముగ్గురు అన్నదమ్ములు కళ్యాణం చేసుకున్నారు.